ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
ఏ దర్శకుడైనా తన సినిమా అద్దరిపోతుంది, అలా ఉంటుంది, ఇలా ఉంటుంది అంటూ అంచనాలు పెంచేస్తూ ఉంటాడు. కానీ ఇక్కడ బ్లాక్ బస్టర్ డైరెక్టర్ మాత్రం భిన్నంగా ఆలోచిస్తున్నాడు. నా సినిమాపై అంచనాలు పెట్టుకోవద్దు, అంత సీన్ ఉండదు అంటున్నాడు. పైగా అది ఇండియన్ సినిమాలో మోస్ట్ క్రేజియెస్ట్ సీక్వెల్. ఇంతకీ ఏంటా సినిమా, ఎవరా దర్శకుడు?
దృశ్యం ఇండియన్ సినిమాలో ఓ సంచలనం. మోహన్ లాల్ హీరోగా Jeethu Joseph రెండు వేల పదమూడులో తెరకెక్కించారు ఈ సినిమాను. ఫ్యామిలీ జోనర్లో ప్రేక్షకులకు కొత్త థ్రిల్లర్ను పరిచయం చేశారు. ఆ తర్వాత తెలుగు, తమిళంతో పాటు కన్నడ, హిందీ, చైనీస్, జపనీస్లో కూడా ఈ సినిమాను రీమేక్ చేశారు. దృశ్యం టూ కూడా చాలా భాషల్లో రీమేక్ అయింది, హిట్ అయింది కూడా. Drushyam three షూటింగ్ ఈ మధ్యే పూర్తయింది. దీనిపై ఎక్స్పెక్టేషన్స్ నెక్స్ట్ లెవెల్లో ఉన్నాయి. ఇక్కడే జీతు ఆడియన్స్కు వార్నింగ్ ఇచ్చారు. దృశ్యం ఫ్రాంచైజీలో తొలి రెండు పార్ట్స్తో పోలిస్తే పార్ట్ త్రీ భిన్నంగా ఉంటుందని, ఆ అంచనాలతో మూడో భాగాన్ని చూడొద్దు, డిసప్పాయింట్ అవుతారంటున్నారు. దర్శకుడే ఇలా చెప్పేసరికి షాక్ అవుతున్నారు ఆడియన్స్. దృశ్యం త్రీపై కావాలని అంచనాలు తగ్గిస్తున్నారు Jeethu Joseph. ముందు పార్ట్స్తో పోలిస్తే ఇంటెలిజెంట్ సీన్స్ ఉండవని, ట్విస్టుల కంటే ఎక్కువగా ఎమోషనల్ స్టోరీ ఉంటుందన్నారు ఈ దర్శకుడు. రిలీజ్ అయ్యాక చూసి ఇలా ఉందేంటి అనకుండా ముందుగానే ఆడియన్స్ను ప్రిపేర్ చేస్తున్నారు జీతు. ఇది కూడా ఒక ప్రమోషనల్ స్ట్రాటజీనే అయ్యుండొచ్చేమో.